నిన్న రాత్రి నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం జీఆర్పేటలో సమాజం అసహించుకునే ఒక దుస్సంఘటన జరిగింది. దాని మీద ఆత్మకూరు పోలీసు వారు, సిఐ ఆత్మకూరు, ఎస్ఐ ఆత్మకూరు ఇమ్మీడియట్గా స్పందించడం జరిగింది. ఆ విషయమై ఎస్పీ గారికి ఇమ్మీడియట్గా చెప్పడంతో దాన్ని సరైన దర్యాప్తు కోణంలో విచారించమని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం ఉంది. దాని మీద పోలీసు విచారణలో తెలిసింది ఏంటంటే, జేఆర్పేటకు చెందిన కొండమ్మ అనే ఆవిడ మెస్మాల్లో పనిచేస్తూ ఉంది. ఆమె భర్త ఒక ప్రైవేట్ బ్యాంకు ఏటీఎంలో పనిచేస్తున్నాడు. ఆ క్రమంలో ఆ ఉద్యోగం రీత్యా ఇద్దరు తిరుగుతూ ఉన్నప్పుడు వాడు బాగా డ్రింక్ అలవాటై ఈ అమ్మాయి జాబ్కి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళావు ఏంటని వేధించడం, నీ జీతం ఇవ్వమని, డబ్బులు ఇవ్వమని వేధించడం చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో వీళ్ళ మధ్య వాగ్వాదం జరుగుతోంది. 13 ఇయర్స్ మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయినప్పటికీ ఇతను వేధిస్తూ ఉంటే ఆ అమ్మాయి వీటి వేధింపు బాడలేక భర్తని చూస్తుండగానే ఉరేసుకుంటే సరి చేస్తుంటే వీడు మానవత్వం మర్చిపోయి వీడియో తీశాడు. ఆ అమ్మాయి అక్కడికి ఏమన్నా భర్త ఆపుతాడని ఒకటి రెండు సార్లు అతను వెంక చూడటం కూడా జరిగింది. అయినా ఇతను ఎట్టి పరిస్థితుల్లో ఆపకుండా, నువ్వు నటించొద్దు నా దగ్గర, నీ మీద నేను అసలు చెయ్యి కూడా వేయను, నువ్వు వేసుకుంటే వేసుకో అని చెప్పి బెదిరించేసరికి ఆ అమ్మాయి పూర్తిగా వెక్స్ అయిపోయి ఉరేసుకోవడం జరిగింది. అందరూ అది చూస్తుండగానే అతను మళ్ళీ దాన్ని రికార్డ్ చేసి ఆమె ఆ ముద్దాయి యొక్క తల్లిదండ్రులకు పంపించాడు. అంత శాడిజంగా పనిచేశాడు. దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని ఎస్పీ గారు చెప్పడంతో దాన్ని మొత్తం కలెక్ట్ చేయటం అయింది. పైగా ఇలా మీడియాలో పోస్ట్ చేయటం కానీ, లేదంటే వీడియోగ్రఫీ ఇలాంటి సన్నివేశాలు చిత్రీకరించడం చట్టరీత్యా నేరం. దానికి కూడా సెక్షన్స్ కలిపి యాడ్ చేయడం జరుగుతుంది. మనకు పూర్తి ఎవిడెన్స్ మన ఆఫీసర్స్ ఎస్ఐ అండ్ ఇన్స్పెక్టర్ బాగా కలెక్ట్ చేశారు. ఈ కేసులో కంపల్సరీ కన్విక్షన్ వచ్చే విధానంగా మనకు ఎవిడెన్స్ మొత్తం తయారు చేయింది. పైగా కొద్ది గంటల వ్యవధిలోనే ముద్దాయిని కూడా అదుపులో తీసుకున్నాం. రేపు కోర్టుకు కూడా హాజరు పెడుతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఎస్పీ గారు మీడియా సముఖంగా మన ఎస్ఐ గారిని, సిఐ గారిని అభినందించమని నాకు చెప్పడం జరిగింది. మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారికి వీళ్ళకి ఇది అభినందనలు తెలియజేసినట్టుగా తెలియజేస్తున్నాను.